జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూన్ మాసమైనటువంటి ఈ 6వ నెలలో చివరి 16 నుండి 30వ తారీఖు వరకు, 16వ తారీఖు ఆదివారము దశమితో మొదలుకొని 30వ తారీఖు ఆదివారము నవమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో మీనరాశి కలిగినటువంటి జాతకులకి ఈ 15 రోజుల వ్యవధి కాలం స్త్రీ పురుషులందు ఏ విధంగా ఉంటుంది, ఈ అర్ధమాస ఫలితాలు ఏ విధమైనటువంటి ఫలితాన్ని చూపిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఆదాయము, ఖర్చు, మానసికమైనటువంటి ప్రశాంతత, మనశ్శాంతి కలిగినటువంటి జీవన విధానం, ఈ నాలుగు అంశాలు మనిషి జీవితంలో చాలా ముఖ్యమైనవి. ఆదాయంలో పరిస్థితులు, స్థితిగతులు కాస్త అనుకూలించగలిగి కొంత ఒకరి చేత మాటలు పడేటటువంటి రుణాలు తీర్చుకోగలిగి ఆదాయపరంగా ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా కొంతవరకు పర్వాలేదనేటటువంటి విధంగా చిన్న చిన్న తలసరి బాకీలు, చిన్న చిన్న అప్పులు, కాస్త అక్కడక్కడ మిగిలిపోయినటువంటి రుణ బాధలకు సంబంధించినవి క్లియర్ చేసుకోగలిగి కాస్త ఆర్థిక పరంగా కొంతవరకు పర్వాలేదనే విధంగా ఈ సమయంలో ఒకరి దగ్గరికి పోయి అప్పు అడిగే పరిస్థితి లేకుండా ఒకరి మీద డిపెండ్ అవ్వకోకుండా కొంత మంచి మంచి తలపెట్టిన కార్యక్రమాల వల్ల, కొంత అదృష్ట సంకల్ప ప్రభావం వల్ల మీరు చేసేటటువంటి బతుకుదెరువులో, మీరు తలపెట్టినటువంటి కార్యంలో, మీ వృత్తిపరంలో ఏదైతే ఉందో అందులో మీరు మంచి ఆదాయానికి సంబంధించినటువంటి ప్రయత్నాలని చక్కకుండా ఏర్పరచుకుంటారు. ఇందులో మీరు ఎటువంటి ఇబ్బంది పడవలసినటువంటి పని లేదు. ఒకటి. ఇక ఖర్చు ప్రభావంగా చూసుకుంటే ఈ రాశి కలిగినటువంటి వారికి వృత్తిరీత్యా, బంధువుల రీత్యా, కుటుంబంలో కొన్ని శుభ కార్యక్రమాలు, కొన్ని ముఖ్యమైనటువంటి పనులు కార్యక్రమాలు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడటం వలన ఆదాయానికి తగ్గ ఖర్చు కూడా కొంతవరకు బాగానే ఉంటుంది. ఖర్చులో కూడా మనం ఎంత మిక్కిలి పొదుపు చేయాలనుకున్నా ఇంట్లో ఎవరో ఒకరు, అంటే సంపాదన చేసేది ఒకరు అయితే ఖర్చు పెట్టేది నాలుగు చేతులు అన్నట్టు, ఒకవైపున రూపాయి వస్తే ఇంకొక అర్ధ రూపాయి యథావిధిగా బయటికి వెళ్ళిపోయేటట్టు, కొన్ని మిక్కిలి సమస్యలు తీరినంత మాత్రాన ఖర్చులకు సంబంధించిన కొన్ని పనులు మనం ఆపినా ఆగేవి కావు కాబట్టి అందులో కొన్ని వ్యతిరేకతమైనటువంటి ఖర్చులు కూడా ఏర్పడతాయి. అది ఖర్చుకు సంబంధించినటువంటి విషయం. ఇక మనశ్శాంతికి, మానసికమైనటువంటి ఉత్సాహానికి సంబంధించి ప్రశాంతమైనటువంటి జీవితం ఈ సమయకాలంలో ఎలా ఉంటుంది అంటే, సమయకాలంలో మీకు కాస్త గౌరవ మర్యాదలతో కూడినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. సమాజంలో కొంతమంది మీకు గౌరవ మర్యాదలు రెట్టింపు అయ్యే పరిస్థితులు జరుగుతుంది. మానసికమైనటువంటి ఆందోళన, మన పరిస్థితులు ఎప్పుడైతే బాగుంటాయో కొన్ని సమస్యలు చిక్కులు ఎదురుపడేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి మనసుకి ఆరోగ్యము, ఆరోగ్యంతో పాటు ఆహ్లాదకరము, అలాగే మైండ్ ప్రశాంతత, కొంత నూతన ఉత్సాహం ఏర్పరచుకొని దానివల్ల కొత్త కొత్త బంధువులు, మిత్రులు, స్నేహితులు, ప్రయాణాలు, కొంతమంది పార్టీలు, విందులు, వినోదాలు, ఈ తరహా సంబంధించిన ప్రయత్నాలకు వెళ్ళే ప్రభావాలు కూడా జరుగుతాయి. కానీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు, వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేటటువంటి వ్యవహారాల్లో మాత్రము కాస్త కష్టపడాల్సినవి. కష్టపడిన దానికి ఫలితాలు కూడా కొంచెం వాయిదాలు పడి ఆ తర్వాత పిమ్మట మీకు అవి అనుకూలంగా మారేటటువంటి పరిస్థితులు జరుగుతుంది. ఇక అవమానము, నమ్మినటువంటి వ్యక్తుల నుంచి జరిగేటటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయనే దాని గురించి పరిశీలన చేస్తే స్నేహితుల వలన, యువతి యువకులలో స్నేహితులు స్నేహితురాళ్ళ వలన మీకు ఏదో ఒక కోణంలో ప్రమాదం జరిగేటటువంటి అవకాశం. తల్లిదండ్రులకి పిల్లల యొక్క పరిస్థితులు వాళ్ళ ఎదుగుదల వలన మానసికమైనటువంటి ఆందోళన కలిగేటటువంటి పరిస్థితులు. తర్వాత పిల్లల చదువుల గురించి కానీ, పిల్లల చదువులకు సంబంధించిన కొన్ని నూతన నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి విషయాలలో కానీ సకాలంలో దానికి సంబంధించినటువంటి పని సకాలంలో పూర్తవకపోవటం వలన కాలయాపన జరిగేటటువంటి పరిస్థితులు కొన్ని. ఏదేమైనా కుటుంబంలో ఉన్నటువంటి బంధువుల వలనో, బిడ్డల వలనో, కుటుంబ పరిస్థితుల వలనో కొంత అసౌకర్యంగానూ అవమానకరమైనటువంటి పరిస్థితులుగాను జీవించదగినటువంటి మార్గాలు కూడా కొన్ని జరుగుతాయి. ఏ కార్యక్రమాలను పూర్తి చేసేటప్పుడు ఒకరి మీద డిపెండ్ అయ్యేది కాకుండా మీరు స్వతంత్రంగా స్వతహా చేసుకొని వెళ్ళేటటువంటి పరిస్థితులు మీకు చాలా చక్కటి ఫలితాన్ని, అనుభవాన్ని కూడా అందిస్తాయి. రేపు జరగబోయేటటువంటి కాలానికి తగ్గటువంటి నిర్ణయం ఎలా నడవాలో కూడా మీకు అర్థమవుతుంది. అలాగే ఉద్యోగం విషయంలోనూ, తర్వాత ఉద్యోగంలో ప్రమోషన్లకు సంబంధించి అదే మాదిరిగా బదిలీలు అయ్యేటువంటి అంశాల గురించి కొంతవరకు మెరుగైన ఫలితాలు అందుతాయి. కోర్టుకు సంబంధించి గొడవలు, తర్వాత పంచాయతీలు, విభేదాలు, ఎవరితోనైనా ఏదైనా తగువులు, వాగ్వాదాలు ఉండేటువంటి పంచాయతీ సస్పెండ్లో ఉన్నటువంటి సమస్యలు కూడా కాస్త క్లియర్ అవుతాయి. ఇంట్లో వివాహాలు, శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనులు మాత్రం కాస్త పర్వాలేదనేటువంటి విధంగా ఉంటుంది. ఆరోగ్యంగా మాత్రం చాలా జాగ్రత్త పట్టించుకోవాలి. ఆర్థిక పరంగా, కొన్ని విదేశీ ప్రయాణాల పరంగా, వ్యవసాయదారుల పరంగా కొంతవరకు పర్వాలేదనే విధంగా అనిపించినప్పటికీ నరదృష్టి, శత్రువులు, నష్టం చేయాలనుకుంటున్న వ్యక్తుల నుంచి తగు జాగ్రత్త వర్తించడం ఈ సమయకాలం చాలా ముఖ్యం. ఈ నెల 22వ తారీఖు శనివారం నాడున పౌర్ణమి రోజు మీకు ఏదైతే కులదైవం ఉంటుందో దైవ దర్శనము, దైవయాత్రలు, తీర్థయాత్రలు చేయటము, కొన్ని దాన ధర్మాలు చేయటము, ఆ భగవంతు సన్నిధానంలో కొంత నిద్రలు చేయటం చేయండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.